నేను చాయ్ తాగాక 3 రోజులు అవుతుంది. చిన్నప్పుడైతే నేను బొగ్గుతో తోమేదాన్ని. బొగ్గుతో తోమి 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 వామ్మో ఇంకా ఘోరం చేసేది. ఇప్పుడు ఈ పేస్ట్ బ్రష్ వచ్చింది కానీ నేను చిన్నప్పుడు అయితే ఆ కట్టెల బొగ్గు ఉంటుంది కదా, బొగ్గుతో తోమేదాన్ని. ఆ బొగ్గు అలవాటు చేసిందే మా అమ్మమ్మ నాకు. ఆమె తోముకుంటాను, నేను తోముకున్నా. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ స్లాబ్ ఉండే, ఆ స్లాబ్ మీద కూకొని బొగ్గు తోముకుంటూ ఉండేదాన్ని. ఇక మా అమ్మమ్మ వచ్చి బొగ్గు తింటానావా బొగ్గు తింటానావా అని అడిగేది నన్ను. మళ్ళీ తర్వాతకి ఏమైంది, ఇక బొగ్గు తింటుందా అని ఈ లొల్లి అవుతుందని ఇటుక పిల్లలు తెచ్చిన. కొత్త కొత్త ఇటుక పిల్లలు స్లాబులు కడతారు కదా, ఆడికి పోయి ఇటుక పిల్ల ఎత్తుకొచ్చి పళ్ళు తోముడు పెట్టిన. ఆడ స్లాబ్ ఎక్కి తోముడే. పోరు ఏం చేస్తుంది, ఇటుక పిల్ల తింటుందా అని ఇటుక పిల్ల. లాస్ట్కి ఏం చేసిళ్ళు, ఈ బొగ్గు ఇటుక పిల్లలు తింటుందని బదనం చేసి హాస్టల్లో వేసిళ్ళు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ హాస్టల్కు 30-30 వేలు కట్టేసిళ్ళు అప్పుడు 2016, 17, 18. అప్పుడు ఏం చేసిన, హాస్టల్లో ఉండేదాన్ని కదా, ఇటుక పిల్లలు లేవు కదా. మా తాత వాళ్ళ అమ్మమ్మల అత్త ఉంటుంది చూసినావా, నన్నైతే హాస్టల్లో వేసినా కూడా నేనైతే ఏంటిది ఇటుకలు తినడైతే మానలే. ఏం చేసినా హాస్టల్లో బ్యాగ్లో పట్టుకుపోయేది. ఇంటికి వస్తాం కదా, ఒక ఇటుక పిల్ల సగం గడ్డ తీసుకుపోతే మళ్ళీ ఇంటికి వచ్చే వరకు వచ్చేది. మొహం అయితే కడుక్కున్నా, చాయ్ అయితే తాగుదాము. చాయ్ పోసుకుంటే అయిపోతుంది. చాయ్ పోసుకుందాం పదండి. చాయ్ తాగకనే 3 డేస్ అవుతుంది కదా, ఇప్పుడైతే తాగుతున్నా. టైం వచ్చేసి 9 అవుతుంది. 9 గంటలకైతే చాయ్ తాగుతున్నా. మీరందరూ ఆల్రెడీ తాగే ఉంటారు, అన్నాలు కూడా తింటారు. మంచిగా ఉంది మైండ్, ఇట్లా ఫ్రెష్గా అవుతుంది. అమ్మా అన్నం తినకుండా ఏం కాదు కానీ చాయ్ తాగకపోతే మెంటల్ మెంటల్ అవుతుంది నాకు.